ముందుగా ఇంత చక్కటి ఆడిటోరియం మన జేకేసీ కళాశాల కళాశాలలో నిర్మించడం సుమారు రెండున్నర కోట్ల పైనే ఇంత వ్యయంతో కూడుకున్నది చక్కగా చేసినందుకు మరి అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీలు వాస్ గారు, అలాగే రమేష్ చుక్కపల్లి రమేష్ గారు, అలాగే మన చంద్రమౌళి గారు, వీళ్ళందరూ కూడా చాలా చక్కటి చక్కగా బ్రహ్మాండంగా వాళ్ళ టైంని వెచ్చించి వాళ్ళు ఇక్కడ చక్కగా చేశారు. డబ్బు కంటే విలువైంది సమయం. అలాంటి వారి విలువైన సమయాన్ని ఇక్కడ కేటాయించి మన కళాశాల మీద ఉన్నటువంటి అభిమానంతో ఓ చక్కటి ఆడిటోరియాన్ని భావితరాలకు ఇచ్చినందుకు ఒకసారి చప్పట్లతో వారందరినీ అభినందించాలని కోరుతున్నా. అలాగే దీనికి చక్కటి కంట్రిబ్యూషన్స్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మన డీజీపీ గారు ఇక్కడ మన స్టూడెంట్ అంటే మాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఈరోజు రాష్ట్రాన్ని లా అండ్ ఆర్డర్ సమర్థవంతంగా, గతంలో గాడి తప్పినటువంటి లా అండ్ ఆర్డరు అందరూ భయపడేటువంటి పరిస్థితుల నుండి ఈరోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డరు చాలా కంట్రోల్లో పెట్టి chandrababu గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు ఒక మంచి క్రమశిక్షణ ఉన్న వ్యక్తి ఎవరు అంటే, ఒక మంచి నిజాయితీ పరుడు ఎవరంటే అది మన డీజీపీ గారిని వారిని ముందుకు తీసుకొచ్చారు chandrababu నాయుడు గారు. వారి యొక్క సమర్థతను చూసి, వారి యొక్క నిజాయితీని చూసి వారికి ఆ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. వారు ఆ విధంగా చాలా చక్కటి బాధ్యతలు ఈరోజు రాష్ట్రంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు మన డీజీపీ గారు. వారికి ఈ సందర్భంగా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మన వాసు గారు కూడా మన రాజధాని రైతుల పోరాటంలో వారు భాగం పంచుకొని అనేక కేసులకు కూడా గురై మంచి కంట్రిబ్యూషన్ ఇచ్చారు. రాజధాని రైతులకు అండగా నిలబడినటువంటి వాసు గారికి కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మన చుక్కపల్లి రమేష్ గారు ఇక్కడ కళాశాలకి సేవలు అందించడమే కాకుండా జేకేసీకి అక్కడ కమ్మ హాస్టల్, గర్ల్స్ కమ్మ హాస్టల్ కూడా ఒక కార్యదర్శిగా ఫుల్ టైం రోజు అక్కడ పిల్లల బాగోగులు, వాళ్ళ చక్కటి సపోర్ట్ ఇవ్వడం, వాళ్ళని బాగా చదివించడం అంతా కూడా మంచి సేవలు అందిస్తున్నందుకు ఓల్డ్ స్టూడెంట్గా నేను వాళ్ళు చేసేటువంటి మంచి పనులు, అలాగే మన వాళ్ళు చేసేటువంటి మంచి పనులన్నింటి కూడా నేను చాలా గర్వపడుతున్నాను. ఈరోజు ఈ కళాశాలలో ఒక నిరుపేద రైతు కుటుంబం నుండి వచ్చి ఇక్కడే చదువుకొని ఈరోజు ఒక గవర్నమెంట్ చీఫ్ విప్ అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన కాలేజీలో ఇక్కడ మీ అందరితో కలిసి పాల్గొనడం నాకు చాలా సంతోషంగా, సంతృప్తిగా ఉంది. తప్పనిసరిగా ఈరోజు chandrababu గారి లక్ష్యం ఈరోజు నదుల అనుసంధానం చేయటం, రాష్ట్రంలో పేదరిక నిర్మూలన, రాష్ట్రాన్ని అభివృద్ధిలో దేశంలోనే అగ్రగామిగా ఉంచాలనేది chandrababu గారి లక్ష్యం. ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలనేది ఆయన ప్రధాన లక్ష్యం. ఇలాంటి గొప్ప లక్ష్యాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రి దొరకటం నిజంగా ఈ రాష్ట్రం చేస్తున్నటువంటి అదృష్టం, ఇక్కడ ప్రజలు చేస్తున్నటువంటి అదృష్టం. అలాంటి గొప్ప వ్యక్తి దగ్గర ఒక టీం మెంబర్గా నేను చీఫ్ విప్గా పనిచేసేటువంటి అదృష్టం, అవకాశం దొరకటం నాకు చాలా అదృష్టం. తప్పనిసరిగా ఈరోజు ఈ కళాశాలలో ప్రిన్సిపల్గా మన గోపి గారు ఇక్కడ ఇక్కడే స్టూడెంటు, అలాగే మన లెక్చరర్స్ కూడా చాలామంది నా క్లాస్మేట్స్, ఇట్లా సీనియర్స్ జూనియర్స్ కూడా ఇక్కడే ఈ స్టూడెంట్ ఇక్కడే చదివి ఇక్కడే వాళ్ళందరూ లెక్చరర్స్గా ఉంటాం, ప్రిన్సిపల్గా ఉంటాం. వాళ్ళందరినీ చూస్తే నాకు చాలా ఆనందం వేస్తుంది. తప్పనిసరిగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఒక జేకేసీ స్టూడెంట్గా నా వంతు మంచి కంట్రిబ్యూషన్ చేసి ఒక రూపాయి కూడా లంచం తీసుకోకుండా నిజాయితీగా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా, చీఫ్ విప్గా తప్పనిసరిగా మీ మన కాలేజీ పేరు నిలబెడతానని మీ అందరికీ నేను మాటిస్తూ, భవిష్యత్తులో శివశక్తి ఫౌండేషన్ ద్వారా కూడా సేవా కార్యక్రమాలు బాగా చేస్తూ మన కళాశాలను ఎప్పుడూ మర్చిపోకుండా, ఈ కళాశాలలో ఒక క్రమశిక్షణ నేర్పింది. ఇక్కడ ఉన్నటువంటి గురువులు నాకు మంచి సాంప్రదాయాలు, మంచి మోటివేషన్ ఇచ్చారు. గురువుల ఆశీస్సులతోటి నేను ఈ స్థాయికి వచ్చాను. ఈ సందర్భంగా గురువులందరినీ గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్య నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.